స్వామియే శరణమయ్యప్ప అండి. అందరికీ నమస్తే అండి. ఇవాళ మీకు చందేరి బిగ్ బార్డరు, స్మాల్ బోర్డరు, అలాగే క్రేపు, కొద్దిగా లెహరియా జార్జెట్, కొన్ని కాటన్ కోటాలు, ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్లతో మీ ముందుకు వచ్చాను. ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి తెలియజేస్తూ వెళ్దాం. ఫస్టే మీకు చందేరిలో బిగ్ బార్డర్ saree. ఓకే, ఇలా ఉంటుంది చీర. ఇది చాలా బాగుంది, ప్రింట్ బాగుంది, కలరు కాంబినేషన్ బాగుంది. ఇలా పౌటంచి వస్తుంది. సేమ్ ఇదే పగడం కలరు బ్లౌజ్ వస్తుంది. ఇట్లా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇది ఒక చీర, చందేరి బిగ్ బార్డర్, కంచి బార్డర్. ఓకే, దీంట్లోనే చందేరిలోనే స్మాల్ బార్డర్లో ఇదో డిజైన్. దీనికి రెడ్ వస్తుంది. ఇదిగోండి, ఇది పౌటంచు, ఇది బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది. బాగుంది కదా చీర. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే లెహరియా జార్జెట్లో బాగా నచ్చేసి ఒక చీర పెట్టుకున్నాను ఇక్కడ. ఇది కూడా బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్. ఇది పౌటంచు, ఇది బ్లౌజు. ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి వాట్సాప్కి రండి, నేను వివరాలు చెప్తాను, రేట్లు అయ్యి అక్కడ చెప్తాను. వీడియోలో రేట్లు మెన్షన్ చేయట్లేదు. ఇది సింగిల్ పీస్ ఉందండి, ఫ్యాన్సీ క్రేప్ చీర. ఇది పచ్చితకాయ కలరు వచ్చి గ్రే కలరు బార్డరు, అదే బ్లౌజు. మీరు ఎన్ని సంవత్సరాలు కట్టుకుని చీర ఇలాగే ఉంటుంది, సిరిగిపోవటం కానీ ముడతలు అడిపోవటం కానీ ఇస్త్రీ చేసి కట్టేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇది ఒక చీర. అలాగే క్రేప్ అండి, ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, ప్యూర్ క్రేప్ saree. ఇది బ్లౌజు, ఎల్లో అండ్ పింక్, బాగుంది కదా. ఇన్ని రకాల ఐటము. అలాగే ఇది కోటాలో కాటన్ కోట అంటారు వీటిని. కాటనే బేస్, కోట గడిలాగా గడి వస్తుంది కాబట్టి కాటన్ కోట అని దీని పేరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. saree అంతా ఇలా చామంతి కలర్ వచ్చి చాలా బాగుంటాయి ఈ చీరలు. మీరు ఎంతకాలం వాడినా రంగులు వెలిసిపోవు. ఈ చీర చామంతి కలరు. ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే పెద్ద వీడియో వస్తుంది రేపు, చూసేయండి. ఓకేనా? స్వామియే శరణమయ్యప్ప. Subscribe, like. <laughs>